హరే కృష్ణ. సనాతన ధర్మం శ్రవణం కీర్తనం స్మరణం ఛానల్కి సుస్వాగతం. సో లాస్ట్ వీడియోలో మనము భగవద్గీత పారాయణం చూసాము. ఇప్పుడు క్విక్గా వాటి మీనింగ్ చూస్తూ నెక్స్ట్ శ్లోకాస్ చదివే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ చాప్టర్ చూసుకున్నట్టయితే అప్ టు ఫస్ట్ టు 20 శ్లోకాస్ వరకు ధృతరాష్ట్రుడు సంజయని అడిగినప్పుడు కురుక్షేత్ర రణరంగంలో నా పిల్లలు, కురురాజు పిల్లలు, పాండవరాజు పిల్లలు ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అని సంజయ్ని అడిగినప్పుడు సంజయుడు ఇచ్చిన సమాధానంతో భగవద్గీత స్టార్ట్ అవుతుంది. అప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి అడగడము, ఓకే మన సైన్యం చాలా అపరిమితంగా ఉంది, పాండవుల సైన్యం చాలా లిమిటెడ్గా ఉంది, మన సైడు చాలామంది రాజులు ఉన్నారు మనకి మన వైపు నుంచి యుద్ధం చేయడానికి, పాండవుల సైడు కొంతమందే ఉన్నారు అని ఒక చులకన భావంతో దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో మాట్లాడిన సన్నివేశాలు చూసాము అప్ టు 20 శ్లోకాస్ వరకు. తర్వాత శ్లోకా నెంబర్ 21, 22లో అర్జున చెప్తున్నాడు అనమాట. కృష్ణ పార్థసారథిగా ఉన్నాడు కాబట్టి సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామావస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. సో అచ్యుత, సో ఆ సేన మధ్యలోకి రథాన్ని వెళ్ళనివ్వండి, నేను యుద్ధాన్ని చేయడానికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళని ఒకసారి చూస్తాను. ఈ దుర్బుద్ధి కలిగిన దుర్యోధనుడికి హెల్ప్ చేయడానికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరిని ఒకసారి చూస్తాను, మధ్యలోకి పోనివ్వు రథాన్ని అని చెప్తాడనమాట. సో అప్పుడు కృష్ణకి అర్థమైపోయింది, నెక్స్ట్ టైం వచ్చింది అని. సరే అని చెప్పి తీసుకెళ్ళి రథాన్ని తీసుకెళ్ళి రెండు సేనల మధ్యలో ఆపాడనమాట. అయితే కృష్ణ ఎక్కడ ఆపాడు కరెక్ట్గా తీసుకెళ్ళి అంటే వాళ్ళ తాతగారైనటువంటి భీష్మాచార్యుడి దగ్గర, ద్రోణాచార్యుడు వాళ్ళ గురువు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఎక్కడైతే ఉన్నారో కరెక్ట్గా అక్కడికే తీసుకెళ్ళి ఆపాడనమాట కృష్ణ రథాన్ని. సో అప్పుడు ఆపినప్పుడు అర్జునుడు ఒకసారిగా అందరినీ చూశాడనమాట, కౌరవ సేనలో ఎవరెవరు ఉన్నారు అని చెప్పి. చూసిన తర్వాత ఇంకా అక్కడ పరిస్థితి ఇలా అర్జునుడు చెప్పాడు కృష్ణకి, సేన మధ్యలోకి తీసుకెళ్ళమని. కృష్ణ తీసుకెళ్ళి అక్కడ ఆపాడు మహారాజా అని చెప్పి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. సో అప్పుడు మళ్ళీ సంజయుడు అంటున్నాడు, ఏవ ముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం.
సో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు అడిగాడని చెప్పి తీసుకెళ్ళి ఆ రెండు సేనల మధ్య ఆపాడనమాట. సో ఇక్కడ ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే గుడాకేశ అంటే ఇక్కడ సంజయుడు అంటున్నాడు గుడాకేశేన భారత, గుడాకేశుడు అంటే అర్జునుణ్ణి గుడాకేశుడు అంటున్నాడు. ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే ఈ గుడాకేశ అంటే ఏంటంటే అతను నిద్రని జయించిన వాడు ఒక అర్థము. సో నిద్రని జయించిన వాడు అంటే అతను నైట్ పూట పడుకోకుండా గురువుగారు చెప్పినటువంటి ధనుర్విద్య ఏదైతుందో అది ప్రాక్టీస్ చేసేవాడు. అంటే శబ్దము ఆధారంగా బేస్ చేసుకొని బాణాలు వేయగలిగేంత ప్రాక్టీస్ ఉండేదన్నమాట అర్జునకి. సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే అజ్ఞానం జయించిన వాడు అంటే అతనికి ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది, ఎందుకంటే అతను స్వయంగా భగవంతుడి సాన్నిధ్యంలో ఉన్నాడు కాబట్టి. సో భగవంతుణ్ణి మర్చిపోకుండా ఎప్పుడు పరమ భక్తుడిగా ఉండేవాడికి అజ్ఞానం అనేది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనే అర్థంలో కూడా ప్రభుపాదుల వారు చెప్తున్నారనమాట ఇక్కడ. సో నెక్స్ట్, సో అర్జునుడు తత్ర పశ్యస్తి తాన్ పార్థ పితృనద పితామహాన్ ఆచార్మ్యాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా. సో శ్లోక నంబర్ 26లో ఏం జరుగుతుందంటే ఇరు సేనల మధ్య అర్జునుడు తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, అలాగే తన సొంత మామలను, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ చూశాడనమాట ఆ యుద్ధంలో, కురుక్షేత్ర రణరంగంలో. సో అప్పుడు అర్జునుడు వీళ్ళందరినీ చూసేసరికి కొంచెం ఫీల్ అయ్యాడనమాట. సరే ఇప్పుడు నన్ను చంపడానికి వీళ్ళందరూ వచ్చారు, కానీ ఇప్పుడు నేను ఒకసారి యుద్ధం స్టార్ట్ చేశానంటే నా చేతిలో వీళ్ళందరూ చనిపోతారు. సో ఇంకా అప్పుడు అతనికి వాళ్ళ మీద ఒక రకమైన జాలి, దయ, కరుణ సడన్గా అన్నీ గుర్తొచ్చాయన్నమాట అతనికి, అర్జునుడికి. గుర్తొచ్చేసి చెప్తున్నాడు, అర్జున చెప్తున్నాడు, దృష్ట్వేమం స్వజనం కృష్ణం యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిచుష్యతి. కృష్ణ, ఇంతటి యుద్ధోత్సాహంతో నా ముందు నిలబడ్డ ఈ మిత్రులు, బంధువులను చూసి నా దేహాంగాలు కంపిస్తున్నాయి. అసలు బాడీ అంతా షేక్ అయిపోతుంది అనమాట అర్జునుడికి. నా గొంతు ఎండిపోతుంది, నా నోరు ఎండిపోతుంది అని చెప్తున్నాడు. ఇక్కడ శ్లోక నంబర్ 12 ఇక్కడ చూస్తే, ఇంతటి యుద్ధోత్సాహంతో నా ముందు నిలిచిన మిత్రులను బంధువులను చూసి నా దేహాంగాలు కంపిస్తున్నాయి, నోరు ఎండిపోతున్నది అని ఎవరు? అర్జున చెప్తున్నాడు కృష్ణతో. తర్వాత చూస్తే వేపదుశ్చ శరీరే మే రోమహర్ష జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. సో నా బాడీ అంతా కంపిస్తుంది, నాకు అసలు రోమాంచితం అవుతుంది, మనము గూస్ బంప్స్ అంటాం కదా, సో అట్లా ఎంట్రుకలు మొత్తం నిక్కబొడుచుకుంటున్నాయి, నా చేతిలో ఉన్న ధనస్సు నా చేతిలోంచి జారిపోతుంది, నా చర్మం అంతా బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది కృష్ణ, నా చర్మం మండిపోతుంది అని చెప్తున్నాడు. ఏంటి, నైట్ పూట అంతగా ప్రాక్టీస్ చేసి ఒక్క క్షణంలో 10,000 మందిని చంపగలటువంటి ధీరుడు అర్జునుడు మాట్లాడుతున్నాడు అనమాట. ఇప్పుడు అతను అంటే వాళ్ళ అంతా రిలేటివ్స్ని అంతా చూసి వాళ్ళని చంపాల్సి వస్తుంది అని ఫీల్ అవుతున్నాడు అనమాట. భయంతో కాదు, అతను ఒక కరుణతో, అంటే నా వాళ్ళు అన్న ఫీలింగ్లో ఉన్న.